మహారాష్ట్ర కీరపండరీపురంలో పాండురంగనికి ఎంత ప్రాశస్త్యం ఉందో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మచిలీపట్నం చిలకలపూడిలోని పాండురంగ స్వామివారికి అంత ప్రాశస్త్యం ఉంది. భక్తుల కొంగు బంగారంగా వెలసిన పాండురంగ స్వామి స్వయంభూగా ఇక్కడ వెలిశారు. ఈ నెల 31 నుంచి పాండురంగ స్వామివారి ఆలయంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నారు. 31వ తేదీ గోపూజ, లక్ష్మీగణపతి హోమం, గురుపూజ, పల్లకీ ఉత్సవాలు జరుగుతాయి. నవంబరు 1న ఉదయం సత్యనారాయణ స్వామి వ్రతాలు, రాత్రి రుక్మిణి సమేత పాండురంగ స్వామివారి కళ్యాణోత్సవం జరగనుంది. 2న ఉదయం నుంచి రాత్రి వరకు పాండురంగ స్వామివారి రథోత్సవం జరుగుతుంది. 3న సహస్ర లింగేశ్వర స్వామివారికి అర్చనలు, అభిషేకాలు, విష్ణు సహస్ర నామ పారాయణలు, 4న రుక్మిణి అమ్మవారికి కుంకుమ పూజలు, లలితా సహస్ర నామ పారాయణలు, రాత్రి సహస్ర దీపారాధనలు, కోలాటం, పండరీ భజనలు జరుగుతాయి. 5న పూర్ణిమ సందర్భంగా పల్లకీ ఉత్సవాలు జరుగుతాయి. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ ప్రతినిధులు చలమలశెట్టి నరసింహారావు తదితరులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయంలో కళా వేదికను ఏర్పాటు చేయనున్నారు.
జై పాండురంగ విఠల. కీరపండరి క్షేత్రం పాండురంగ స్వామివారి దేవాలయం, చిలకలపూడి, మచిలీపట్నం. స్వామివారి ఉత్సవములు అక్టోబర్ 31 నుండి మొదలు నవంబర్ 5 వరకు వైభవంగా జరుగుతున్నాయండి. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు, భజనలు, కథా సంకీర్తనలు వైభవంగా జరుగుతున్నాయండి. 31వ తారీఖున గోపూజతో ప్రారంభమై గణపతి పూజ, గురు పూజ, గణపతి హోమం జరుగుతుందండి. నవంబర్ 1 ఏకాదశి రోజున సామూహిక సత్యనారాయణ స్వామి వారి వ్రతములు, సాయంత్రం 6 గంటలకి రుక్మిణీ పాండురంగ స్వామివారి కళ్యాణం వైభవంగా జరుగుతుందండి. మరుసటి రోజు అంటే నవంబర్ 2 ఆదివారం స్వామివారి రథోత్సవం బందర్ పురవీధుల్లో వైభవంగా జరుగుతుందండి.